మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కోపం వచ్చింది. ఉత్తమ్ బ్రో నేను అలిగిన పో అంటూ ఇంటికి వెళ్లిపోయారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నేనేమైనా ఆయనకు సబార్డినేట్ నా? ఆయన ఎన్ని గంటలు ఆలస్యంగా వచ్చినా ఎదురు చూడాలా? నేను మంత్రినే, నాకు కూడా ఆత్మగౌరవం ఉంది. కనీసం లేటుగా వస్తానన్న సమాచారం కూడా ఇవ్వలేదంటూ బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి వెళ్లిపోయారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
నాగార్జున సాగర్ పర్యటన సందర్భంగా ఎయిర్పోర్ట్లో చోటు చేసుకున్న పరిణామం ఇది. బేగంపేట ఎయిర్పోర్ట్ దాకా వెళ్లి సాగర్కు వెళ్లకుండానే సైడ్ అయిపోయారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. షెడ్యూల్ ప్రకారం నాగార్జున సాగర్ గేట్లు ఎత్తేందుకు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి నాగార్జున సాగర్ వెళ్లాలి. అందుకోసం తనను ఉదయం తొమ్మిది గంటలకు బేగంపేట ఎయిర్పోర్ట్కు రావాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారన్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఉత్తమ్ చెప్పినట్లే తాను ఉదయం తొమ్మిది గంటల వరకే బేగంపేటకు చేరుకున్నానన్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కోమటిరెడ్డితో పాటు అడ్లూరి లక్ష్మణ్ కూడా ఉదయాన్నే ఎయిర్పోర్ట్కు వచ్చారు. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి మాత్రం పది గంటల వరకు రాలేదన్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. గంట పాటు ఆయన కోసం ఎదురుచూసిన కోమటిరెడ్డి అలిగి ఎయిర్పోర్ట్ నుంచి వెనక్కి వెళ్లిపోయారు. ఉత్తమ్ తీరుపై అసహనం వ్యక్తం చేసిన వెంకటరెడ్డి తన సాగర్ టూర్ను రద్దు చేసుకున్నారు. మరోవైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేకుండా లక్ష్మణ్తో కలిసి నాగార్జున సాగర్కు హెలికాప్టర్లో వెళ్లారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. నాగార్జున సాగర్ ఎడమ కాలువ ఆయకట్టకు నీరు విడుదల చేశారు. ఇక బేగంపేట ఎయిర్పోర్ట్ ఎపిసోడ్పై ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎలా స్పందిస్తారో చూడాలి మరి.